ఓం శాంతి. పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలు, విదేహీ తండ్రినైన నేను దేహధారులైన మిమ్మల్ని విదేహీగా తయారు చేయడానికి చదివిస్తాను. ఇది కొత్త విషయము. దీనిని పిల్లలు మాత్రమే అర్థం చేసుకుంటారు. ప్రశ్న: బాబా ఒకే విషయాన్ని పదే పదే అర్థం చేయించాల్సిన అవసరం ఎందుకు వస్తుంది? జవాబు: ఎందుకంటే పిల్లలు గడియ గడియ మర్చిపోతారు. కొంతమంది పిల్లలు ఏమంటారంటే, బాబా అయితే అదే విషయాన్ని పదే పదే అర్థం చేయిస్తారు. బాబా అంటారు, పిల్లలు, నేను తప్పకుండా అదే విషయాన్ని వినిపించాల్సి వస్తుంది, ఎందుకంటే మీరు మర్చిపోతారు. మిమ్మల్ని మాయా తుఫాన్లు హైరానా పరుస్తాయి. ఒకవేళ నేను రోజూ అప్రమత్తం చేయకపోతే మీరు మాయా తుఫానులతో ఓడిపోతారు. ఇప్పటి వరకు మీరు సతోప్రధానంగా ఎక్కడయ్యారు? ఎప్పుడైతే అలా తయారవుతారో అప్పుడు వినిపించటం ఆపేస్తాను. ఓం శాంతి. దీనిని విచిత్రమైన ఆత్మిక చదువు అని కూడా అంటారు. కొత్త ప్రపంచమైన సత్యుగంలో కూడా దేహదారులే ఒకరినొకరు చదివిస్తారు. జ్ఞానాన్నైతే అందరూ చదివిస్తారు, ఇక్కడ కూడా చదివిస్తారు. అక్కడ అంతా దేహదారులు ఒకరినొకరు చదివిస్తారు. విదేహి అయిన తండ్రి లేక ఆత్మిక తండ్రి చదివించటం అనేది ఎక్కడా జరగదు. శాస్త్రాల్లో కూడా శ్రీకృష్ణ భగవాన్ వాచ అని రాసేశారు. వారు కూడా దేహధారి అయినట్లే. ఈ కొత్త విషయాన్ని విని తికమక పడతారు. ఆత్మిక తండ్రి ఆత్మలైన మమ్మల్ని చదివిస్తున్నారు అని మీలో కూడా నంబర్ వార్ పురుషార్థానుసారంగా అర్థం చేసుకుంటారు. ఇది కొత్త విషయము. కేవలం ఈ సంగమంలోనే తండ్రి స్వయంగా వచ్చి వీరి ద్వారా నేను మిమ్మల్ని చదివిస్తాను అని అంటారు. జ్ఞానసాగరుడు, శాంతిసాగరుడు, సర్వాత్మల తండ్రి కూడా వారే. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం కదా. ఇది కళ్ళకేమీ కనిపించదు. ఆత్మే ముఖ్యమైనది మరియు అది అవినాశి. శరీరమైతే వినాశి. ఇప్పుడు ఆ అవినాశి ఆత్మ కూర్చుని చదివిస్తారు. ఇక్కడైతే సాకారంలో శరీరం ఉంది అన్నట్లుగా మీరెదురుగా చూస్తూ ఉంటారు. కాని ఈ జ్ఞానాన్ని దేహధారి ఇవ్వడం లేదని మీకు తెలుసు. జ్ఞానాన్ని ఇచ్చేవారు విదేహి అయిన తండ్రి. ఎలా ఇస్తారు? అది కూడా మీరు అర్థం చేసుకున్నారు.
మనుషులైతే అతి కష్టం మీద అర్థం చేసుకుంటారు. ఈ నిశ్చయం ఏర్పరిచేందుకు మీరెంతగా కష్టపడాల్సి వస్తుంది. వారైతే నిరాకారునికి నామరూప దేశకాలాలేవీ లేవు అని అనేస్తారు. ఆ తండ్రి స్వయంగా కూర్చుని చదివిస్తారు. నేను సర్వాత్మలకు తండ్రిని, నన్ను మీరు చూడలేరు అని అంటారు. వారు విదేహి అని మీరు అర్థం చేసుకుంటారు. వారు జ్ఞానం, ఆనందం, ప్రేమ యొక్క సాగరుడు. వారెలా చదివిస్తారు? నేను ఎలా వస్తాను, ఎవరిని ఆధారంగా తీసుకుంటాను అన్నది తండ్రి స్వయంగా అర్థం చేయిస్తారు. నేను గర్భం ద్వారానేమీ జన్మ తీసుకోను. నేనెప్పుడూ మనిషిగా లేక దేవతగా అవ్వను. దేవతలు కూడా శరీరం తీసుకుంటారు. నేనైతే ఎల్లప్పుడూ అశరీరిగానే ఉంటాను. నేనెప్పుడూ పునర్జన్మల్లోకి రాను. నాకు మాత్రమే డ్రామాలో ఈ పాత్ర ఉంది. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం కదా. చూసేందుకైతే అసలు కనిపించరు. వారైతే శ్రీకృష్ణ భగవాన్ వాచ అని భావిస్తారు. భక్తి మార్గంలో కూడా ఎటువంటి రథాన్ని కూర్చుని తయారు చేశారు? తండ్రి అంటారు, పిల్లలు మీరు తికమక పడడం లేదు కదా. ఒకవేళ ఏదైనా అర్థం కాకపోతే వచ్చి తండ్రి ద్వారా అర్థం చేసుకోండి. నిజానికి అడగకుండానే తండ్రి అన్నీ అర్థం చేయిస్తూ ఉంటారు. మీరేమీ అడగాల్సిన అవసరం లేదు. నేను ఈ పురుషోత్తమ సంగమయుగంలోనే అవతారం తీసుకుంటాను. నా జన్మ కూడా అద్భుతమైనది. పిల్లలైన మీకు కూడా అద్భుతం అనిపిస్తుంది. ఎంత పెద్ద పరీక్షను పాస్ చేయిస్తారు. విశ్వానికి అతిపెద్ద యజమానులుగా తయారు చేయడానికి చదివిస్తారు. అద్భుతమైన విషయం కదా. ఓ ఆత్మల్లారా, ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత నేను మీ సేవ కోసం వస్తాను. ఆత్మలను చదివిస్తారు కదా. కల్పకల్పము కల్పం యొక్క సంగమయుగంలో మీ సేవ కోసం వస్తాను. ఓ బాబా, ఓ పతిత పావన రండి అని అర్ధకల్పం మీరు పిలుస్తూ వచ్చారు. శ్రీకృష్ణుణ్ణి పతిత పావన అని ఎవ్వరూ అనరు. పతిత పావన అని పరంపిత పరమాత్మనే అంటారు. కావున పతితులను పావనులుగా చేయడానికి బాబా కూడా రావాల్సి ఉంటుంది. అందుకే అకాల్మూర్త్ సత్యమైన బాబా, అకాల్మూర్త్ సత్యమైన టీచర్, అకాల్మూర్త్ సద్గురు అని అంటారు. సిక్కులవి కూడా ఎంతో మంచి స్లోగన్లున్నాయి. కానీ సద్గురువైన అకాల్మూర్త్ ఎప్పుడు వస్తారు అన్నది వారికి తెలీదు.
మనుషుల నుండి దేవతలుగా తయారు చేయడానికి భగవంతుడికి ఎంతో సమయం పట్టదు అని గాయనం కూడా ఉంది. వారెప్పుడొచ్చి మనుషులను దేవతలుగా తయారు చేస్తారు? వారే సర్వులకు సద్గతినిచ్చేవారు. ఇదైతే పక్కా నిశ్చయం ఉండాలి. వారొచ్చి ఏమంటారు? కేవలం మన్మనాభవ అని అంటారు. దీని అర్థాన్ని కూడా అర్థం చేయిస్తారు. ఇంకెవ్వరూ దీని అర్థాన్ని అర్థం చేయించరు. సద్గురువైన అకాలమూర్తి కూర్చుని స్వయాన్ని ఆత్మగా భావించండి అని మీకు ఈ దేహం ద్వారా అర్థం చేయిస్తారు. కావున దీన్ని అర్థం చేసుకోవాలి. విశ్వానికి యజమానులుగా తయారు చేయడానికి పిల్లలైన మీ సేవ కోసం తండ్రికి రావాల్సి ఉంటుంది. వారు అర్థం చేయిస్తారు. ఓ ఆత్మిక పిల్లలు, మీరు సతో ప్రధానంగా ఉండేవారు, మళ్లీ తమో ప్రధానంగా అయిపోయారు. ఈ సృష్టి చక్రం తిరుగుతూ ఉంటుంది కదా. పావన ప్రపంచం అనేది ఈ దేవతలదే ఉండేది. వారందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు? ఇదెవ్వరికీ తెలియదు. తికమక పడిపోయారు. తండ్రి వచ్చి మిమ్మల్ని వివేకవంతులుగా తయారు చేస్తారు. పిల్లలు, నేను ఒక్కసారి మాత్రమే వస్తాను. పావన ప్రపంచంలోకి అసలు నేనెందుకు రావాలి? అక్కడికైతే కాలుడు రాలేడు. తండ్రి అయితే కాలుడికే కాలుడు. వారికి సత్యుగంలో రావాల్సిన అవసరమే లేదు. అక్కడికి కాలుడు కూడా రాడు, అలాగే మహాకాలుడు కూడా రారు. వీరు వచ్చి ఆత్మలందర్నీ తీసుకువెళ్తారు. సంతోషంగా వెళ్తారు కదా. అవును బాబా, మేం సంతోషంగా వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నాము. అందుకే మిమ్మల్ని పిలిచాము. ఈ పతిత ప్రపంచం నుండి పావన ప్రపంచంలోకి వయా శాంతిధామం తీసుకువెళ్ళండి అని. ఈ విషయాలను గడియ గడియ మర్చిపోకండి. కాని శత్రువైన మాయ నిలబడి ఉంది. అది గడియ గడియ మరిపింపజేస్తుంది. నేను మాస్టర్ సర్వశక్తివంతుణ్ణైతే మాయ కూడా శక్తివంతమైనది. అది కూడా అర్ధకల్పం మీపై రాజ్యం చేస్తుంది, మరిపింపజేస్తుంది. అందుకే ప్రతిరోజు తండ్రి అర్థం చేయించాల్సి వస్తుంది. రోజూ జాగృతులుగా చేయకపోతే మాయ ఎంతో నష్టపరుస్తుంది. ఇది పవిత్రులుగా మరియు అపవిత్రులుగా అయ్యే ఆట. మీ నడవడికను సరిదిద్దుకునేందుకు పవిత్రంగా అవ్వండి అని ఇప్పుడు తండ్రి అంటారు. కామ వికారం కోసం ఎన్ని గొడవలు జరుగుతాయి.
ఇప్పుడు మీకు జ్ఞానమనే మూడవ నేత్రం లభించింది కావున ఆత్మనే చూడండి అని తండ్రి అంటారు. ఈ దైహిక నేత్రాలతో అసలు చూడనే చూడకండి. ఆత్మలమైన మనమందరము పరస్పరం సోదరులము. వికారాల్లోకి ఎలా వెళ్తాము? మనం అశరీరిగా వచ్చాము, మళ్ళీ అశరీరిగా అయి వెళ్ళాలి. ఆత్మ సతో ప్రధానంగా వచ్చింది, సతో ప్రధానంగా అయి మధురమైన ఇంటికి వెళ్ళాలి. ముఖ్యమైనది పవిత్రతకు సంబంధించిన విషయమే. రోజు అదే విషయాన్ని అర్థం చేయిస్తున్నారు అని మనుషులంటారు. అది నిజమే. కాని ఏదైతే అర్థం చేయించడం జరుగుతుందో దానిపై నడవాలి కూడా కదా. అలా చెయ్యాలనే అర్థం చేయించడం జరుగుతుంది. కాని ఎవరైనా అలా నడుచుకుంటున్నారా? అందుకే ప్రతిరోజు అర్థం చేయించవలసి ఉంటుంది. ఇలా ఏమైనా అంటారా? బాబా, మీరు రోజు ఏదైతే అర్థం చేయిస్తున్నారో దాన్ని మేం బాగా అర్థం చేసుకున్నాము. ఇప్పుడు మేం తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అయిపోతాము, మీరిక ఫ్రీ అయిపోండి అని ఇలా ఏమైనా అంటారా? అందుకే బాబాకు రోజు అర్థం చేయించాల్సి వస్తుంది. విషయమైతే ఒక్కటే, కాని చేయడం లేదు కదా. తండ్రిని అసలు స్మృతి చేయనే చేయరు. బాబా గడియ గడియ మర్చిపోతున్నాము అని అంటారు. స్మృతినిప్పించేందుకు తండ్రి గడియ గడియ చెప్పవలసి వస్తుంది. మీరు కూడా ఒకరికొకరు ఇదే అర్థం చేయించుకుంటూ ఉండండి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ పరమాత్మను స్మృతి చేసినట్లయితే మీ పాపాలు సమాప్తమైపోతాయి, ఇంకే ఉపాయమూ లేదు అని. ప్రారంభంలో మరియు అంతిమంలో ఈ విషయాన్నే చెప్తారు. స్మృతితోనే సతో ప్రధానంగా అవ్వాలి. బాబా, మాయా తుఫాన్లు మరిపింపజేస్తున్నాయి అని స్వయమే రాస్తారు. మరి తండ్రి అప్రమత్తం చేయొద్దా? వదిలేయాలా? నంబర్వార్ పురుషార్థానుసారంగా ఉన్నారని తండ్రికి తెలుసు. ఎప్పటి వరకైతే సతోప్రధానంగా అవ్వరో అప్పటి వరకు వెళ్లలేరు. యుద్ధంతో కూడా సంబంధం ఉంది కదా. ఎప్పుడైతే మీరు నంబర్వార్ పురుషార్థానుసారంగా సతోప్రధానంగా అవుతారో అప్పుడే యుద్ధం మొదలవుతుంది. జ్ఞానమైతే ఒక్క క్షణానికి సంబంధించింది. అనంతమైన తండ్రిని పొందారు. ఎప్పుడైతే పవిత్రంగా అవుతారో అప్పుడే వారి నుండి అనంతమైన సుఖం లభిస్తుంది. పురుషార్థం బాగా చేయాలి. కొంతమంది అయితే ఏమీ అర్థం చేసుకోరు.
తండ్రిని స్మృతి చేసే తెలివి కూడా ఉండదు. ఈ చదువును ఎప్పుడూ చదవలేదు. మొత్తం చక్రమంతట్లోనూ నిరాకార తండ్రి నుండి ఎవరూ చదువుకోలేదు. కావున ఇది కొత్త విషయం కదా. నేనైతే మిమ్మల్ని సతోప్రధానంగా చేయడానికి ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత వస్తాను అని తండ్రి అంటారు. ఎప్పటి వరకైతే సతోప్రధానంగా అవ్వరో అప్పటి వరకు ఈ పదవిని పొందలేరు. ఏ విధంగా ఇతర చదువుల్లో ఫెయిల్ అవుతారో అదేవిధంగా ఇందులో కూడా ఫెయిల్ అవుతారు. శివబాబాను స్మృతి చేయడం ద్వారా ఏమవుతుంది అన్నది ఏమీ అర్థం చేసుకోరు. వారు తండ్రి కనుక తప్పకుండా తండ్రి నుండి స్వర్గ వారసత్వం లభించాలి. తండ్రి ఒక్కసారి మాత్రమే అర్థం చేయిస్తారు. దాంతో మీరు దేవతగా అవుతారు. మీరు దేవతగా అవుతారు. తర్వాత పాత్రను అభినయించేందుకు అందరూ నంబర్ వారుగా వస్తారు. ఈ విషయాలన్నీ వృద్ధ మాతలు మొదలైన వారి బుద్ధిలో కూర్చోవు. కావున తండ్రి అంటారు, స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. అంతే. ఆ శివ్ బాబాయే ఆత్మలందరికీ తండ్రి. తమ తమ శారీరక తండ్రి అయితే ప్రతి ఒక్కరికి ఉన్నారు. శివ్ బాబా అయితే నిరాకారుడు. వారిని స్మృతి చేస్తూ చేస్తూ పవిత్రంగా అయ్యి శరీరాన్ని వదిలి మళ్లీ తండ్రి వద్దకు వెళ్లి చేరుకోవాలి. తండ్రి అయితే ఎంతో అర్థం చేయిస్తారు, కానీ అందరూ ఏకరసంగా అర్థం చేసుకోరు. మాయ మరిపింపజేస్తుంది. దీనిని యుద్ధం అంటారు. తండ్రి కూర్చుని ఎంత బాగా అర్థం చేయిస్తారు, ఎన్ని విషయాల యొక్క స్మృతినిప్పిస్తారు. ముఖ్యమైన పొరపాట్లు ఏవైతే జరిగాయో వాటి లిస్ట్ని తయారు చేయండి. ఒకటి, తండ్రిని సర్వవ్యాపి అనడం. భగవాన్ వాచ, నేను సర్వవ్యాపిని కాను, ఐదు వికారాలే సర్వవ్యాపి. ఇది చాలా పెద్ద పొరపాటు. గీతా భగవానుడు శ్రీకృష్ణుడు కాదు, పరంపిత పరమాత్మైన శివుడు. ఈ పొరపాట్లను సరిదిద్దుకున్నట్లయితే దేవతగా అయిపోతారు. కాని ఈ పొరపాట్ల కారణంగానే భారత్ పావనం నుండి పతితంగా అయ్యింది అని, ఈ విధంగా మేం అర్థం చేయించాము అని ఇలా ఎప్పుడూ పిల్లలెవ్వరూ రాయలేదు. అది కూడా చెప్పాల్సి ఉంటుంది. భగవంతుడు సర్వవ్యాపి ఎలా అవ్వగలరు? భగవంతుడైతే ఒక్కరే, వారే సుప్రీం తండ్రి, సుప్రీం టీచర్, సుప్రీం సద్గురు.
ఏ దేహదారిని కూడా సుప్రీం తండ్రి, టీచర్, సద్గురు అని అనలేరు. శ్రీకృష్ణుడైతే మొత్తం సృష్టి అంతటిలోనూ అందరికన్నా ఉన్నతమైనవారు. సృష్టి ఎప్పుడైతే సతో ప్రధానంగా అవుతుందో అప్పుడు వారు వస్తారు. మళ్లీ సతోలో రాముడు, ఆ తర్వాత నంబర్ వారుగా తమ సమయమనుసారంగానే వస్తారు. అందరి వికారాలను తీసుకుంటూ తీసుకుంటూ కంఠం నల్లగా అయిపోయింది అని శాస్త్రాల్లో చూపిస్తారు. కాని ఇప్పుడు అద్దం చేయిస్తూ అద్దం చేయిస్తూ గొంతే ఎండిపోతుంది. విషయం ఎంత చిన్నది, కాని మాయ ఎంత శక్తివంతమైనది. నేను ఈ విధంగా గుణవంతునిగా సతోప్రధానంగా అయ్యానా అని ప్రతి ఒక్కరూ తమ హృదయాన్ని ప్రశ్నించుకోండి. తండ్రి అర్థం చేయిస్తారు. ఎప్పటి వరకైతే వినాశనం జరగదో అప్పటి వరకు మీరు కర్మాతీత అవస్థను పొందలేరు. ఎంత కష్టపడినా సరే అది జరగదు. మొత్తం సమయమంతా కూర్చుని శివబాబాను స్మృతి చేయండి. అసలు ఇంకేమీ మాట్లాడకండి, అంతే. బాబా, ఇక యుద్ధానికి ముందే నేను కర్మాతీత అవస్థను పొంది చూపిస్తాను అని ఇలాంటి వారు వెలువడడం అనేది డ్రామాలో జరగదు. మొదటి నెంబర్లోకైతే ఒక్కరే వెళ్ళాలి. నేను ఎంతగా కష్టపడవలసి వస్తుంది అని వీరు కూడా అంటారు. మాయ అయితే ఇంకా రుస్తుంలాయి వస్తుంది. బాబా స్వయంగా అంటారు, నాకైతే అసలు పక్కనే శివబాబా కూర్చునున్నారు, అయినా కూడా నేను స్మృతి చేయలేకపోతాను, మర్చిపోతాను. నాతో బాబా ఉన్నారు అని భావిస్తాను, అయినా సరే ఏ విధంగా మీరు స్మృతి చేస్తారో అలాగే నేను కూడా స్మృతి చేయవలసి ఉంటుంది. నేనైతే వారితో పాటే ఉన్నాను అని ఇందులో సంతోషపడిపోవడం కాదు. అలా కాదు, నిరంతరం స్మృతి చేయండి అని నాకు కూడా చెప్తారు. నాతో పాటు ఉన్న నీవు రుస్తుంవో, నీకైతే ఇంకా ఎక్కువ తుఫాన్లు వస్తాయి. లేదంటే పిల్లలకి ఎలా అర్థం చేయించగలరు? ఈ తుఫాన్లన్నీ నిన్ను దాటి వెళ్తాయి. నేను వీరికి ఇంత సమీపంగా కూర్చుని ఉన్నా కూడా కర్మాతీత అవస్థను పొందలేకపోతాను అంటే ఇక ఇంకెవరు తయారవుతారు? ఈ గమ్యం చాలా ఉన్నతమైనది. డ్రామానుసారంగా అందరూ పురుషార్థం చేస్తూ ఉంటారు. బాబా, మేం మీకన్నా ముందే కర్మాతీత అవస్థను పొంది అలా అయి చూపిస్తాము అని ఎవరైనా అటువంటి ప్రయత్నం చేసి చూపిద్దామన్నా అలా అవ్వదు. ఈ డ్రామా తయారై తయారు చేయబడినది. మీరెంతో పురుషార్థం చేయాలి. ముఖ్యమైన విషయమంతా క్యారెక్టర్స్కు సంబంధించింది. దేవతల క్యారెక్టర్స్కు మరియు పతిత మనుషుల క్యారెక్టర్స్కు ఎంత తేడా ఉంది.
మిమ్మల్ని వికారుల నుండి నిర్వికారులుగా తయారు చేసేవారు శివ్ బాబా. కావున ఇప్పుడు పురుషార్థం చేసి తండ్రిని స్మృతి చేయవలసి ఉంటుంది. మర్చిపోకండి. ఇకపోతే అబలలు పాపం పరవశమై ఉన్నారు, అనగా రావణుడికి వశమై ఉన్నారు. మరేం చేయగలరు? మీరు రాముడైన ఈశ్వరుడికి వశమై ఉన్నారు, వారు రావణుడికి వశమై ఉన్నారు. కనుక యుద్ధం నడుస్తుంది. అంతేకాని రాముడు మరియు రావణుడికి యుద్ధం జరగదు. తండ్రి పిల్లలైన మీకు భిన్న భిన్న రకాలుగా రోజు అర్థం చేయిస్తారు. మధురాతి మధురమైన పిల్లలు స్వయాన్ని సరిదిద్దుకుంటూ ఉండండి. రోజూ రాత్రివేళ లెక్కాపత్రాన్ని చూసుకోండి. రోజంతట్లో ఎటువంటి ఆసురీ నడవడికైతే నడవలేదు కదా. తోటలో పుష్పాలు నంబర్వారుగా అయితే తప్పకుండా ఉంటాయి. రెండు పుష్పాలు ఒకే విధంగా ఎప్పుడూ ఉండవు. ఆత్మలందరికీ తమ తమ పాత్ర లభించి ఉంది. పాత్రధారులు ప్రతి ఒక్కరూ పాత్రను అభినయిస్తూ ఉంటారు. తండ్రి కూడా వచ్చి స్థాపనా కార్యాన్ని చేసే తీర్తారు. ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత వచ్చి విశ్వానికి యజమానులుగా తయారు చేసే తీర్తారు. అనంతమైన తండ్రి కదా, కావున తప్పకుండా కొత్త ప్రపంచం యొక్క వారసత్వాన్ని ఇస్తారు. అచ్చా, మధురాతి మధురమైన సికిలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, జ్ఞానమనే మూడవ నేత్రంతో ఆత్మనే చూడాలి. స్థూల నేత్రాలతో అసలు చూడనే చూడకూడదు. అశరీరిగా అయ్యే అభ్యాసం చేయాలి. రెండవ పాయింట్, తండ్రి స్మృతితో తమ దైవీ క్యారెక్టర్ను తయారు చేసుకోవాలి. మీ హృదయాన్ని ప్రశ్నించుకోవాలి, నేనెంతవరకు గుణవంతునిగా అయ్యాను? నేను రోజంతట్లో ఆసురీ నడవడికైతే నడుచుకోలేదు కదా. వరదానము, సదా కేర్ఫుల్గా ఉంటూ మాయ యొక్క రాయల్ రూపం యొక్క నీడ నుండి సురక్షితంగా ఉండే మాయా ప్రూఫ్ భవ. వర్తమాన సమయంలో మాయ నిజమైన వివేకాన్ని, రియలైజేషన్ శక్తిని మాయం చేసి రాంగ్ను రైట్గా అనుభవం చేయిస్తుంది. ఏ విధంగా ఎవరైనా ఇంద్రజాలం చేసినట్లయితే పరవశులైపోతారో అదేవిధంగా రాయల్ మాయ రియల్ను అర్థం చేసుకునివ్వదు. అందుకే బాప్దాదా అటెన్షన్ను డబల్ అండర్లైన్ చేయిస్తున్నారు.
ఎంత కేర్ఫుల్గా జాగ్రత్తగా ఉండండంటే మాయ యొక్క నీడ నుండి సురక్షితంగా మాయ ప్రూఫ్గా అయిపోండి. విశేషంగా మనసు బుద్ధిని తండ్రి ఛత్రఛాయ యొక్క ఆధారంలోకి తీసుకురండి. స్లోగన్: ఎవరైతే సహజయోగులుగా ఉంటారో వారిని చూసి ఇతరుల యోగం కూడా సహజంగా జోడించబడుతుంది. ఓం శాంతి.